శ్రీ మాత్రే నమః. ఓం నమ శివాయ. ఓం Shri Sairam. Please like, share, subscribe my channel. జనవరి ఇరవై ఏడో తారీఖు సోమవారం రోజున ధనుసు రాశి వారికి సాయంత్రం మూడు తర్వాత జరిగేది ఇదే. ఇక ధనుసు రాశి వారికి సాయంత్రం మూడు తర్వాత ఏం జరుగుతుంది, ధనుసు రాశి వారి యొక్క గోచార ఫలితాలు ఏమిటి, ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులు ఎలా ఉంటారు, వారి యొక్క స్వభావం ఏమిటి? ఇక ధనుసు రాశి అనేది రాశి చక్రంలోనే పదకొండవ రాశి. ధనిష్ట ధనుసు రాశిలో జన్మించిన వ్యక్తుల యొక్క పూర్తి గోచారాన్ని తెలుసుకుందాం. ఇక ధనుసు రాశిలో జన్మించినటువంటి వ్యక్తులు చాలా మంచి వ్యక్తులు. అలాగే ఈ రాశికి అధిపతి వచ్చి గురువు, అలాగే బృహస్పతి కూడా. అయితే ఈ ధనుసు రాశిలో జన్మించిన వ్యక్తుల యొక్క వ్యక్తిత్వం వచ్చి నాయకత్వమైనటువంటి లక్షణాలను ఎక్కువగా కలిగి ఉంటుంది. వీరు గంభీరమైనటువంటి వాయిస్ను కలిగి ఉంటారు. పది మందిలో కూడా ధైర్యంగా మాట్లాడగలిగేటువంటి సత్తాను కలిగి ఉంటారు. ముఖ్యంగా చెప్పాలి అంటే ధనుసు రాశిలో జన్మించినటువంటి వ్యక్తులు పది మందిలో కూడా ధైర్యంగా మాట్లాడేటువంటి వ్యక్తిత్వంతో పాటు తప్పు ఏదైనా చేస్తే తలదించుకొని వెళ్ళిపోతాను, కానీ తప్పు వీరిది లేదని తెలిస్తే ధైర్యంగా తలెత్తుకొని మాట్లాడతారు. ముఖ్యంగా వీరు చేసిన తప్పును కూడా నిర్భయంగా ఒప్పుకునేటువంటి లక్షణం ధనుసు రాశి వారిది. తడబడుతూ కప్పిపుచ్చుకోవాలని అస్సలు చూడరు. అంటే ఏదైనా పొరపాటున తప్పు జరిగినా కూడా వీరు ధైర్యంగా ఒప్పుకుంటారు. వీరి యొక్క లక్షణం అలా ఉంటుంది. తప్పించుకోవడానికి ప్రయత్నించరు. ముఖ్యంగా వీరికి నిజాయితీ అంటే చాలా ఇష్టం. నిజాయితీగా బ్రతకడానికి ఇష్టపడుతుంటారు. ప్రతి దానిని కూడా నిజాయితీగా చూస్తూ ఉంటారు. తమ జీవితంలో ఖచ్చితంగా సమస్యలను తొలగించుకోవడానికి చాలా కష్టపడుతూ ఉంటాను. అంతేకాదు, ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి ఎక్కువగా ఈ సమయంలో గురుబలం అనేది అధికంగా ఉంది. వ్యక్తిగత జీవితంలో ఉన్నటువంటి కొన్ని సమస్యలు పరిష్కారం అవుతాయి. సంతోషంగా జీవిస్తారు. కొన్ని విజయాలు కూడా ఈ సమయంలో మీకు అందుతాయని చెప్పుకోవచ్చు. అలానే ఈ యొక్క ధనుసు రాశి వారికి ఈ సమయంలో బృహస్పతి యొక్క అనుగ్రహం వలన ఆకస్మికత ధనలాభం వచ్చే అవకాశం కనిపిస్తుంది. అలాగే వీరికి ఖచ్చితంగా మంచి స్థాన బలం అయితే కనిపిస్తుంది. అంటే ఏదైనా గృహం కొనుక్కోవాలన్నా, ఇల్లు కొనుక్కోవాలన్నా, ఏదైనా ఫ్లాట్ లేదా వాహనం ఇలాంటివి కొనుగోలు చేయడానికి ఎక్కువగా బలం అయితే కనిపిస్తుంది. ఉద్యోగులకి ఉన్నతాధికారుల నుండి మన్నన లభిస్తుందని చెప్పుకోవచ్చు. అంతేకాదు, మంచి ప్రయోజనకరమైనటువంటి వాతావరణం ఒకటే. అలాగే వీరికి వివాహితులైనటువంటి వారికి మంచి సంతానంలో శుభవార్త లభిస్తుంది. అలాంటి కెరీర్ పరంగా పురోగతి అధికంగా లభించి వ్యక్తిగత జీవితంలో కొన్ని సమస్యలు పరిష్కారం అవుతాయి. సంతోషంగా జీవిస్తారు. కొన్ని విజయాలు కూడా మీకు అందుతాయని చెప్పుకోవచ్చు. అలాగే ఈ యొక్క ధనుసు రాశి వారికి ఈ సమయంలో బృహస్పతి యొక్క అనుగ్రహం వలన ఆకస్మికంగా ధనలాభం వచ్చే అవకాశం కనిపిస్తుంది. అలాగే వీరికి ఖచ్చితంగా మంచి స్థాన బలం అయితే కనిపిస్తుంది. అంటే ఏదైనా గృహం కొనుక్కోవాలన్నా, ఇల్లు కొనుక్కోవాలన్నా, ఏదైనా ఫ్లాటు లేదా వాహనం ఇలాంటివి కొనుగోలు చేయడానికి ఎక్కువగా బలం అయితే కనిపిస్తుంది. ఉద్యోగులకి ఉన్నత అధికారుల నుండి మన్నన లభిస్తుంది అని చెప్పుకోవచ్చు. అంతేకాదు మంచి ప్రయోజనకరమైనటువంటి వాతావరణం ఉంటుంది. అలాగే వీరికి వివాహితులైనటువంటి వారికి మంచి సంతానంలో శుభవార్త లభిస్తుంది. అలాగే వీరికి కెరియర్ పరంగా పురోగతి అధికంగా లభిస్తుంది. పెండింగ్లో పడి ఉన్నటువంటి పనులు కూడా ఈ సమయంలో పూర్తయిపోతాయి. మంచి పూర్తయ్యే అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. అలాగే ఈ రాశిలో జన్మించిన వారికి అధికంగా లాభదాయకంగా ఉంది. ముఖ్యంగా వీరికి పంచాంగ యోగ కారణంగా ఈ రాశి ధనుసు రాశిలో జన్మించిన వ్యక్తులకి ఆర్థిక ప్రయోజనాలు అధికంగా ఉన్నాయని చెప్పుకోవచ్చు. ముఖ్యంగా ఈ వీరికి రాహుకేతు యోగం వలన భార్యాభర్తల సమస్యలు తొలగిపోతాయి. అధికమైనటువంటి భాగ్యస్థానంలో గురువు ఉన్నందువలన వీరికి సంచరించడం వలన వీరి గురువు మీద వీరి యొక్క అధికమైనటువంటి అంటే స్థానంలో గురువు సంచరించడం వల్ల వీరికి లాభదాయకమైనటువంటి అధికంగా ఉన్నాయి. లాభాలు అధికంగా ఉండే అవకాశాలు ఉన్నాయి. అనేక మార్ అంతేకాదు ఈ రాశిలో జన్మించిన వారికి అన్నీ కూడా శుభ ఫలితాలే ఈ సమయంలో కనిపిస్తూ ఉన్నాయి. ముఖ్యంగా వీరికి మధ్యాహ్నం మూడు తర్వాత మాత్రం ఖచ్చితంగా ఒక శుభవార్త అయితే వస్తుంది. అయితే ఉద్యోగం కోసం ఎవరైతే ఎదురు చూస్తున్నారో, ఉద్యోగంలో ఉండే ఆటంకాలు తొలగిపోవాలని ఎవరైతే అనుకుంటున్నారో, ఉద్యోగపరంగా ఉన్నతమైనటువంటి స్థాయికి ఎదగాలని ఎవరైతే అనుకుంటున్నారో వారికి ఈ సమయంలో అన్నీ కూడా శుభాలని చెప్పుకోవచ్చు. ఉద్యోగంలో ఉండేటువంటి ప్రతి సమస్య కూడా తొలగిపోతుంది. ఉద్యోగంలో మంచి విజయాన్ని పొందుతారు. ఉద్యోగ అవకాశాలు అధికంగా వస్తాయని చెప్పుకోవచ్చు. వీరికి జీవితంలో ఖచ్చితంగా శుభాలైతే జరుగుతాయి. ఇలా మీకు ఉద్యోగపరంగా శుభవార్తలు వింటారు. ఉద్యోగ అవకాశాలు అధికంగా వస్తాయి. అన్నీ కూడా శుభాలు ఉన్నాయని చెప్పుకోవచ్చు. మంచి వీరికి శుభకాలం నడుస్తుంది. మధ్యాహ్నం తర్వాత ఖచ్చితంగా శుభాన్ని వింటూ ఉంటారని చెప్పుకోవచ్చు. అదృష్టమైతే ఖచ్చితంగా కలిసి వస్తుంది. గోచారం అయితే ఈ సమయంలో అధికంగా ఉందని చెప్పుకోవచ్చు. వీరికి ఈ సమయంలో గోచార ఫలితాలు ఎక్కువగా ఉన్నాయి. వీరి జీవితంలో అన్ని రకాల సమస్యలు కూడా ఖచ్చితంగా తొలగిపోయి అదృష్టం అయితే ఖచ్చితంగా కలిసి వస్తుంది ఈ యొక్క ధనస్సు రాశి వారికి. అయితే వీరికి జీవితంలో ఇది వరకు కూడా కొన్ని రకాల ఆటంకాలు, సమస్యలు ఎదుర్కొని ఉన్నారు. వాటి నుండి తప్పకుండా విముక్తి అనేది లభిస్తుంది. వాటి నుండి విముక్తిని పొందుతారు. కటిక దరిద్రాలు సైతం ఈ సమయంలో తొలగిపోతాయి. అష్టైశ్వర్యాలు కూడా ఈ లోకల్లో కలిసి వస్తాయని చెప్పుకోవచ్చు. అంటే ధనుసు రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి ఆస్తి తగాదాలు ఏమైనా ఉంటే కూడా అలాంటి ఆస్తి తగాదాలు తొలగిపోతాయి. అలాగే మీకు ఎవరైనా సరే వచ్చి వారి మధ్యలో గొడవ జరిగితే ఆ గొడవకి మధ్యలో మీరు వెళ్ళడం అనేది మీకు కలిసి రాదు. కనుక గొడవ జరిగినప్పుడు మీరు వెళ్ళకండి. మీకు ఏదైనా ఉంటే ఖచ్చితంగా దాన్ని పరిష్కరించుకోండి. కానీ ఇతరుల విషయాలు మాత్రం మీరు పరిష్కరించాలని ప్రయత్నించవద్దు. ఎందుకంటే అది మీకు కలిసి రాదు. వారు సంతోషంగా ఉంటారు. మధ్యలో మీకు మాత్రం చాలా సమస్యలు వచ్చే అవకాశం కూడా కనిపిస్తుంది కనుక జాగ్రత్తగా ఉండండి. అలానే ఒకవేళ మీరు వెళ్ళాల్సి వస్తే వారి గురించి పూర్తిగా మీకు తెలిస్తేనే వెళ్ళండి. వారు మంచివాడా, చెడువారా, మీకు మంచి చేసేవారా, మీకు మేలు చేసేవారు, మీకు నష్టాన్ని కలిగించేవారా, మీ సుఖాన్ని కోరుకుంటున్నారా లేదా మీరు కష్టాలను పాలవ్వాలని కోరుకుంటున్నారా దానిపైన కూడా కొంచెం దృష్టిని పెట్టి తెలివిగా ఆలోచించి వారికి సహాయం చేయడంలో తప్పు లేదు. అలానే ఎవరైనా సరే డబ్బు సహాయం అడిగినప్పుడు కూడా మీరు అధిక మొత్తంలో డబ్బుని ఈ సమయంలో ఇవ్వకూడదు. ఎంతైతే ఇవ్వాలని అనుకుంటున్నారో అంత మాత్రమే ఇవ్వాలి. ఎంతైతే డబ్బును పెట్టాలనుకుంటున్నారో అంత మాత్రమే పెట్టాలి. అంతకు మించి పెడితే ఇక మీకు అంటే కష్టం, డబ్బు అనేది తిరిగి రావడం చాలా కష్టం. కనుక ఎంతైతే ఇవ్వాలనుకుంటున్నారో అంత మాత్రమే ఇవ్వగలిగితే చాలా మంచిది అని చెప్పుకోవచ్చు. ఇలా ధనుసు రాశి వారికి ఈ సమయంలో అన్నీ కూడా అనుకూలమైనటువంటి పరిస్థితులు ఉన్నాయి. ఈ రాశిలో జన్మించిన వారికి గోచారం అద్భుతంగా నడుస్తుంది. ముఖ్యంగా ఈ యొక్క రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి మధ్యాహ్నం మూడు తర్వాత ఒక గొప్ప శుభవార్త అందుతుంది. రావాల్సినటువంటి ధనం ఖచ్చితంగా అంది తీరుతుంది. అలానే మీకు కొన్ని రకాల సమస్యలు కూడా తొలగిపోతాయని చెప్పుకోవచ్చు. మీకు ఉండేటువంటి కొన్ని రకాల సమస్యలు కూడా తొలగిపోయి అదృష్టమైతే ఖచ్చితంగా పట్టది. అదృష్టం ఖచ్చితంగా కలిసి వస్తుంది. గోచార ఫలితాలు అద్భుతంగా ఉంటాయి. ఖచ్చితంగా ఈ సమయంలో అంటే ఏదనుకుంటారో అది సాధించి తీరుతారు. ఆ యొక్క శుభవార్త వల్ల మీరు చాలా సంతోషపడతారు. ఈ యొక్క ధనుసు రాశి వారికి ఖచ్చితంగా మధ్యాహ్నం మూడు తర్వాత శుభవార్త అయితే వచ్చి తీరుతుంది. తెలుసుకున్నారు కదా ధనుసు రాశి వారి యొక్క గోచారం ఎలా ఉంటుందో, ధనుసు రాశి వారికి ఎలా ఉందని. వీడియో నచ్చితే లైక్ చేసి తప్పకుండా ఇలాంటి ఎన్నో వీడియోస్ కోసం ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ని నొక్కండి, ఆల్ అని ట్యాప్ చేయండి. Please like, share, subscribe my channel. ఇంతవరకు చూసినందుకు ధన్యవాదాలు.